Hi hello everybody, welcome back to our channel. Friends, నేను ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్లాంట్ని, ఇండోర్ ప్లాంట్ని నేను రీపాట్ చేస్తున్నాను. అది మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన గార్డెన్లోకి వచ్చిన ప్లాంట్ ఇది. ఇది సాయిల్ తెలుసు కదా, లాస్ట్ సండే నేను నర్సరీకి వెళ్ళి సాయిల్ తెచ్చుకున్నాను. ఇందులో ఆల్రెడీ కోకోపీటు, వర్మి కంపోస్ట్ కూడా మిక్స్ అయిపోయి ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఈ బౌల్లో 4 హోల్స్ అయితే పెట్టుకున్నాను నేను. అది కింద వాటర్ వచ్చి మట్టి పోకుండా వాటర్ వచ్చేయడానికి చిన్న నెట్ పెడుతున్నాను. పాతవే అవి, నెట్ పెట్టాను. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం కోకోపీట్ కలుపుతున్నానండి. ఆల్రెడీ కలిపేసిందే, కానీ ఇంకా ఇంకా కలుపుతున్నాను. ఎందుకు కలుపుతున్నానో తర్వాత అయితే చూపిస్తాను నేను మీకు. చూడండి, లాస్ట్ టైం అయితే మా వారు నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఆయన టేబుల్ మీద పెట్టుకోవడానికి అని చెప్పి ఇండోర్ ప్లాంట్ అయితే తీసుకున్నారు. ఆ ఇండోర్ ప్లాంట్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది పెద్దగా అవ్వదు, కానీ చిన్న చిన్న మొక్కలు పిలకలు అయితే వస్తాయి పక్క పక్కన అని చెప్పేసి అన్నారు. నేనేమో చిన్న చిన్న మొక్కలు వచ్చేలా అయితే ఎక్కడో ఆఫీస్లో ఉంటే వీళ్ళు ఎలా యూస్ చేసుకుంటారో ఏమో, నేను తీసుకుంటాను దీన్ని, ఒకవేళ నిజంగానే పిలకలు వస్తే కనుక దాన్ని తీసి నేను వేరే పాట్లో పెట్టి మీకు ఇస్తాను అని చెప్పి తీసేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, పక్కన పిలకలు వస్తే వాళ్ళు ఎలాగా తీయరు కదా, మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకురాని కూడా రారు. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడే పెడదామని చెప్పేసి చిన్న బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకుని సాయిల్ కలుపుతున్నాను. కోకోపీట్ ఎక్కువ ఎందుకు కలుపుతున్నానంటే, అతను ప్లాంట్ ఇచ్చినప్పుడు కూడా అది మట్టిలో లేదు, ఓన్లీ కోకోపీట్లోనే ఉంది. అందుకని చెప్పేసి కొంచెం కోకోపీట్ రూట్స్ ఎక్కువ వస్తాయి, అందుకని ఎక్కువ కలుపుతున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మట్టి వేసేసుకుందాం. దీన్ని ఫుల్గా వేసి చూపిస్తాను మీకు. చూడండి, దీంట్లో అయితే సగానికి అయితే మట్టి వేసేసాను నేను. కొంచెం మట్టి అయితే కిందే ఉంది. ఇందులో ప్లాంట్ పెట్టి మీకు చూపిస్తాను. టంటడాయ్, ఇదిగోనండి ప్లాంట్. బాగుంది కదా, చాలా బాగుంది. నాకైతే చాలా క్యూట్గా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది ప్లాంట్, చాలా బాగుంది. స్నేక్ ప్లాంట్ అండి. స్నేక్ ప్లాంట్లో ఆల్రెడీ స్నేక్ ప్లాంట్ ఉంది. అవి రూట్స్ అయితే చాలా బాగుంటాయి, లీవ్స్ అయితే చాలా పొడవుగా వస్తాయి. ఇదంత పొడవు రాదంట, ఇదే ఇలానే ఉంటుంది, కానీ చిన్న మొక్కలు వస్తాయని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి నేనే తీసుకున్నాను. చూడండి, చాలా దలసరిగా ఉన్నాయి లీవ్స్ కూడా. ఇప్పుడు ఇందులో నుంచి దీన్ని వేరు చేసి ఇందులో అయితే పెట్టుకుందాం మనము. ఈ పాట్లో పెట్టేసుకుందాము. దీన్ని అయితే అస్సలు డిస్టర్బ్ అవ్వకుండా అయితే తీసుకోవాలి. దీన్ని తీసి చూపిస్తాను.
చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది. చాలా చూడండి, ఇదంతా కోకోపీటే, అస్సలు కొంచెం కూడా సాయిల్ లేదు, మొత్తం కోకోపీట్లోనే పెట్టారు. చాలా ఈజీగా వచ్చిందండి. దీన్ని రూట్స్ కూడా ఏం డిస్టర్బ్ చేయకుండా ఇందులోనే పెట్టేద్దాము. ఇది మొక్క అయితే పెట్టి చూపిస్తాను. ఓకేనండి, అయిపోయింది, మొక్క పెట్టేశాను. చాలా బాగుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది నాకైతే, చాలా చాలా బాగుంది. ఎందుకంటే వేరే దాంట్లో పెడితే పక్కన చిన్న చిన్న మొక్కలు ఏ విధంగా వస్తాయో తెలియక ఇందులో పెట్టేశాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, తప్పకుండా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Okay, bye friends.